సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం అలానే మన telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా మారే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి మనం బలంగా మాట్లాడుకుంటామండి. గత ఒక నెలగా మనకేమంటే వర్షాలు అనేవి సరిగ్గా పడకుండా ఆంధ్ర రాష్ట్రంతో పాటుగా telangana రాష్ట్రం అనేది చాలా అతలాకుతలంగా మారింది. సో ఇక రానున్న రోజుల్లో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి మనం మాట్లాడుకుంటాం. మరొక గుడ్ న్యూస్ మీ అందరికీ ఏమంటే, రానున్న రోజుల్లో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం మన రాష్ట్రం దగ్గరే ఏర్పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. దాని గురించి ఈ వీడియోలో మనము వివరంగా మాట్లాడుకుంటామండి. ఇక్కడ మనం ఒక్కసారి వాతావరణ పరిస్థితిని గమనిస్తే మనకు ఉత్తర భారతదేశంలో ఒకటి ఏమంటే పంజాబ్కి చాలా దగ్గరగా, అలానే వచ్చేసి ఏమంటే బీహార్ ప్రాంతం మీదుగా రెండు అల్పపీడనాలు మనకు కొనసాగుతుంది. అలానే బంగాళాఖాతంలోని దక్షిణ భాగం అంటే దక్షిణ బంగాళాఖాతం మొత్తం మీదుగా ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది ప్రస్తుతానికి నెలకొని ఉంది. దాని వలన ఆంధ్ర రాష్ట్రంలో అంటే మన రాష్ట్రంలో, దాంతోపాటుగా telangana రాష్ట్రాల్లో ఈరోజు అక్కడక్కడ మనం వర్షాలు అనేవి చూసాం. చాలా చోట్లలో చూడలేదు కానీ కొన్ని ప్రాంతాలలో మాత్రం విస్తారంగా కాకపోయినా అక్కడక్కడ మాత్రమే మనం వర్షాలు చూసాం. ఇక మనకు రానున్న రోజుల్లో ఒక మార్పు, అది కూడా ముఖ్యంగా ఏమంటే 19వ తారీఖున నుంచి ఒక మార్పు అనేది మనకు కనిపిస్తుంది. ఆ మార్పు ఎలా ఉంటుంది, ఆ మార్పు వలన రైతులకు ఏ విధంగా మేలు చేసే అవకాశాలు ఈ వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది అన్న దాని గురించి మనం చూద్దామండి. ఇక్కడ మనం తీసుకుంటే ఆ మార్పు ఏంటి అన్నది సమాధానం బంగాళాఖాతంలో అయితే మనకు కనిపిస్తుంది. ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం మన తెలుగు రాష్ట్రాలకి దక్షిణంగా, అంటే ఈ యొక్క ప్రాంతానికి ఆంధ్ర రాష్ట్రానికి దక్షిణ భాగంలో ఉన్న మన యొక్క ప్రాంతానికి దక్షిణ భాగంలో ఉన్న ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం ఏర్పడింది. అలానే ఉత్తర భారతదేశం మీదుగా రెండు అల్పపీడనాలు కొనసాగుతుంది. ఇప్పుడు మన రాష్ట్రానికి దక్షిణ భాగంలో ఏర్పడ్డ ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం రాగల 24 గంటల్లో, అది కూడా మనకేమంటే రాష్ట్రానికి చాలా దగ్గరగా, మన రాష్ట్ర తీర ప్రాంతానికి చాలా దగ్గరగా ఆ ఉపరితల ఆవర్తన ప్రాంతం వస్తుంది కాబట్టి మన రాష్ట్రంతో పాటుగా telangana రాష్ట్రం మీదుగా పూర్తి స్థాయిలో ప్రభావం ఉన్నట్లుగా మనకు క్లియర్ గా అర్థమవుతుంది. ఎందుకు అంటే ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రాంతం ఇప్పుడు ప్రస్తుతానికైతే వచ్చి ఉండాలి, ఆల్రెడీ మనకు జూన్ లోనే వచ్చి ఉండాలి. కానీ ఏంటంటే ఇంతసేపు డిలే అయింది కాబట్టి వర్షాల తీవ్రత కూడా మనకు బాగా ఉండే అవకాశాలు ఉన్నట్లుగా మనకు వెదర్ మోడల్స్ అన్ని చూపిస్తున్నాయి. దాని గురించి మనం మాట్లాడుకుంటాం. సో ముందుగా అంటే వెదర్ అప్డేట్ లోకి వెళ్ళబోయే ముందుగా మీ అందరికీ అర్థం చేసుకోవాల్సింది ఏమంటే ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది ఏర్పడింది, దాని వల్లనే రానున్న రోజుల్లో వర్షాలు ఉంటుంది.
ఇప్పుడు మనం తీసుకుంటే రాగల 3 రోజులు అంటే 17వ తారీఖున వరకు ఒక్కసారి వాతావరణ పరిస్థితిని మనం ఒక్కసారి తీసుకుంటే రాయలసీమ జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ మనం వర్షాలు చూసే అవకాశాలు, telangana రాష్ట్రంలోని తూర్పు భాగాలు, దక్షిణ భాగాలు, ఈవెన్ hyderabad ప్రాంతంలో కూడా మనం వర్షాలు చూసే అవకాశాలు రానున్న రోజుల్లో. అలానే వచ్చేసి వైజాగ్ తో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో అలానే మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే దీనిలో మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సింది ఏమంటే 15వ తారీఖున వరకు అంటే నిన్న 15, ఈ రోజు 16, రేపు 15, అంటే రానున్న ఒక 24 గంటల వాతావరణ పరిస్థితి తీసుకుంటే అక్కడక్కడ మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు అయితే ఈ రోజు మనకు కనిపిస్తుంది. ఈ రోజు సాయంకాలం, అలానే రాత్రి, అలానే రేపు ఉదయం సమయంలో రాయలసీమ జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే, అది కూడా కర్నూలు జిల్లా, నంద్యాల, వైఎస్ఆర్ కడప, అనంతపురం జిల్లాలోని కొన్ని భాగాలు, సత్యసాయి జిల్లాలోని కొన్ని భాగాలు, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా ఉండే అవకాశాలు అయితే రాగల 24 గంటల్లో కనిపిస్తుంది. అలానే అంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాలు ఎన్టీఆర్, ఈవెన్ vijayawada, guntur, పల్నాడు, దాంతోపాటుగా తూర్పు telangana జిల్లాలు ఖమ్మం, సూర్యాపేట, ములుగు, అలానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలతో పాటుగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా, దాంతో పాటుగా వచ్చేసి జగిత్యాల, జనగామతో పాటుగా ఉత్తర telangana జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే, మరి అన్ని ప్లేసెస్ అనుకోకండి, అక్కడక్కడ మాత్రమే కొన్ని ప్రాంతాలకు మాత్రమే ఈ వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు అయితే రాగల 24 గంటల్లో కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా అనకాపల్లి, వైజాగ్ అంటే నగర శివారు ప్రాంతాలు కావచ్చు, దాంతోపాటుగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లా, గోదావరి జిల్లాల్లో కూడా అక్కడక్కడ, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. కొంచెం మనకు రాయలసీమలో కొంచెం ఎక్కువ ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో ఇది రాగల 24 గంటల్లో. అలానే రాగల 10 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే, అంటే 27వ తారీఖున వరకు 10 రోజుల కంటే కొంచెం ఎక్కువే పరిస్థితి తీసుకుంటే వర్షాలు అనేవి బాగా ఎక్కువగా మనకు ప్రభావితం చేసే ప్రాంతాలు వచ్చేసి మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, తూర్పు telangana జిల్లాల్లో అత్యధిక ప్రభావం ఉండే అవకాశాలు అయితే ఈ వర్షాల వల్ల కనిపిస్తుంది. అంటే అల్పపీడనం యొక్క అంటే వర్షాలు వచ్చేసి తూర్పు telangana మీదుగా అంటే warangal కావచ్చు, ఖమ్మం కావచ్చు, సూర్యాపేట కావచ్చు, అలానే వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, దాంతో పాటుగా ములుగు ప్రాంతం కావచ్చు, అలానే మన రాష్ట్రంలో తీసుకుంటే పల్నాడు కావచ్చు, guntur కావచ్చు, బాపట్ల కావచ్చు, ఉత్తర ప్రకాశం కావచ్చు, అలానే ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, దాంతో పాటుగా కృష్ణాతో పాటుగా ఉభయ గోదావరి జిల్లాల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు రానున్న రోజుల్లో ఉండే అవకాశాలు కనిపిస్తుంది. అది కూడా అల్పపీడనంగా మారకుండానే ఉపరితల ఆవర్తనంగానే కొనసాగుతూనే మనకి ఇలాంటి వర్షాలు పడతాయి. కానీ రాయలసీమ జిల్లాల్లో తీసుకుంటే తూర్పు రాయలసీమ జిల్లాల్లో ఎక్కువగా ప్రభావం ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నంద్యాల, కర్నూలు, దాంతోపాటుగా వైఎస్ఆర్ కడప, అనంతపురం జిల్లాలోని తూర్పు భాగాలు, సత్యసాయి జిల్లాలోని తూర్పు భాగాలు, దాంతోపాటుగా వచ్చేసి అన్నమయ్య జిల్లాలోని తూర్పు భాగాలు, చిత్తూరు జిల్లాలోని తూర్పు భాగాలు, అలానే దక్షిణ కోస్తాంధ్ర తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో కూడా మనం వర్షాలు చూసే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో ఉండే విధంగా మోడల్స్ చూపిస్తున్నాయి. hyderabad లో కూడా విస్తారంగా వర్షాలు, కొన్ని లోతట్టు ప్రాంతాలు జలమయ్యే విధంగా వర్షాలు కూడా పడే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తున్నాయండి. ఇప్పుడు మనం ఉత్తరాంధ్ర జిల్లాలకు వస్తే ఉత్తరాంధ్రలో కూడా విస్తారంగా వర్షాలు వచ్చేసి 27వ తారీఖున వరకు మనకు ఏకధాటిగా కొనసాగే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. సో పూర్తిగా చూస్తే రాగల 10 రోజుల వాతావరణ పరిస్థితిని అందరూ గమనిస్తే అన్ని జిల్లాలలో వర్షాలనే ఉంటుంది, అన్ని ప్రదేశాల్లో వర్షాలనే ఉంటుంది, అన్ని చోట్లలో కూడా వర్షాలనే ఉంటుంది. కాబట్టి ఈ రోజు వర్షం పడలేదంటే రానున్న రోజుల్లో పడే అవకాశాలు ఉన్నట్లుగా మీరు అనుకోని వ్యవసాయ పనులు అనేవి తక్షణమే చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా చాలా అనాలసిస్ చేసిన తర్వాత, గతంలో వచ్చేసి అనాలసిస్ చేసి ఆ మోడల్ అనేది తప్పు చెప్పినా కానీ నేను వచ్చేసి చాలా ఇదిగా చెప్పాను ఆ రోజు, అంటే చాలా రేర్ కేసులో జరిగిందని. ప్రతిసారి రేర్ కేసు అవ్వదు. కాబట్టి అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు పడబోయే వర్షాలు వచ్చేసి చాలా రైతాంగానికి ముఖ్యంగా చాలా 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 కీలకమైన వర్షాలు. కాబట్టి అందరూ తక్షణమే ఈ వీడియోని ఇంపార్టెంట్ గా తీసుకొని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. అలానే వచ్చేసి ఏమంటే ఇక్కడ వర్షాలు అనేవి ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు పడుతుంది అన్నది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మోడల్లో చూపిస్తున్న విధంగా మనకు ఇక్కడ మధ్య కోస్తాంధ్ర, ఒక్కసారి అందరూ మ్యాప్ను చూస్తే మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు, అది కూడా ఎన్టీఆర్ కావచ్చు, లేదా ప్రకాశం జిల్లాలోని పలు భాగాలు, బాపట్ల జిల్లా, దాంతోపాటుగా నంద్యాల, కర్నూలు, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో కూడా. మరొక హాట్స్పాట్ ఎక్కడుందో తెలుసా అండి? తిరుపతి, అలానే అయితే చిత్తూరు, దాంతోపాటుగా చెన్నై పక్కనున్న ప్రాంతాలు కోస్తా భాగాల్లో విస్తారంగా భారీ వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తుంది. దాంతోపాటుగా ఏమంటే కొంచెం ఉత్తరాంధ్రకి కాస్తంత తక్కువగా ఉంటుంది. కానీ telangana రాష్ట్రంలో ఈవెన్ hyderabad లో కూడా మంచి వర్షాలు పడే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. రానున్న 10 రోజులు తీసుకుంటే hyderabad నగరంలో విస్తారంగా అట్లీస్ట్ ఒక 2 నుంచి 3 రోజుల వరకు విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు కూడా మనకు బాగా కనిపిస్తున్నాయండి. అలానే ఒకసారి ప్యాటర్న్ కూడా తీసుకుంటే మనకు ప్యాటర్న్ వాళ్ళు ఇచ్చే ఫోర్కాస్ట్ లో కూడా ఏమంటే రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు వచ్చేసి మనకు 21st వరకు ఎక్కువ రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రని ఫేవరబుల్ గా ఉన్న వర్షాలు అయితే చూపిస్తున్నారు. అది కూడా తూర్పు రాయలసీమ జిల్లాలు, దాంతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు అంటే తిరుపతి, నెల్లూరు, ప్రకాశం ఈ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు ఉండే విధంగా చూపిస్తున్నారు వెదర్ మోడల్స్ కూడా. అలానే 21 నుంచి 28 పూర్తి స్థాయిలో కోస్తాంధ్ర జిల్లాలకి, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలకి, తూర్పు telangana జిల్లాలకి వర్షాలు పయనించే విధంగా మనకు చూపిస్తున్నారు. అంటే మనకు 14 నుంచి 21 వరకు దక్షిణ కోస్తాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ, 21 నుంచి 28 కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, తూర్పు telangana. అంటే మొత్తం మీద తీసుకుంటే కోస్తాంధ్ర జిల్లాలు అంటే vijayawada కావచ్చు, బాపట్ల కావచ్చు, కృష్ణా జిల్లా కావచ్చు, దాంతో పాటుగా వచ్చేసి guntur కావచ్చు, పల్నాడు కావచ్చు, ఈ ప్రాంతాలు మాత్రం వర్షాలు అనేవి ఎక్కువ అంటే ఎక్కువ రోజుల పాటు కొనసాగే విధంగా కూడా మనకు వెదర్ మోడల్స్ అనేవి మనకు చూపిస్తున్నాయి. కాబట్టి రైతులకు చాలా మంచి వార్త ఇది. అలానే మనకు కృష్ణా నదిలో కావచ్చు, గోదావరి నదిలో కావచ్చు, ప్రస్తుతానికి మనకు ఎగువ ప్రాంతాల్లో అంటే మహారాష్ట్ర కానీ మనకు గుజరాత్ ప్రాంతంలో కానీ, దాంతో పాటుగా వచ్చేసి మనకు కర్ణాటక ప్రాంతంలో కానీ ఇంతకాలంగా కురుస్తున్న వర్షాల వల్ల అక్కడ ఉన్న జలాశయాలు కూడా నిండిపోయి ఇప్పుడు మనకు శ్రీశైలంలో కూడా మన వాటర్ వదిలారు. దాంతో పాటుగా వచ్చేసి ఇప్పుడు గోదావరిలో మనకు అంతగా వర్షాలు లేదు, కానీ ప్రస్తుతానికి రానున్న రోజుల్లో కొంచెం పడవే వర్షాల వల్ల కొంచెం గోదావరి నదిలో కూడా కదలిక వచ్చే అవకాశాలు కూడా మనకు బాగా కనిపిస్తుంది. సో డెఫినెట్ గా ఈ అప్డేట్ అనేది అందరూ సీరియస్ గా తీసుకొని మీ మిత్రులకు అందరికీ షేర్ చేసి అలానే మీరు కూడా ఈ అప్డేట్ వల్ల ఉపయోగపడతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. Thanks for watching this video అండి.